నమస్కారం. బాబాసాహెబ్ అంబేద్కర్, బిఆర్ అంబేద్కర్ అరవై ఎనిమిదవ వర్ధంతి ఈరోజు ఏలూరు జిల్లా స్ఫూర్తి భవన్లో జరుపుకోవడం జరుగుతూ ఉంది. రాజ్యాంగ నిర్మాత, భారత రాజ్యాంగ నిర్మాత, అలాగే స్వతంత్ర భారతదేశానికి మొదటి న్యాయశాఖ మంత్రి, న్యాయకోవిదులు, ఈనాటికి కూడా అనేక ఉద్యమాలకి స్ఫూర్తి ప్రదాత అంబేద్కర్ గారు. అంటరానితనం, అస్పృశ్యత పైన పోరుసల్పినటువంటి గొప్ప వ్యక్తి. ఈరోజు భారతదేశంలో సక్రమంగా రాజ్యాంగాన్ని అమలు చేస్తే భారతదేశం అభివృద్ధి చెందేది. పూర్తి స్థాయిలో భారత రాజ్యాంగాన్ని అమలు చేయకుండా నేటి ఫాసిస్టు బీజేపీ ప్రభుత్వం అనుసరించే వైఖరి కానీ వీటిపైన పోరు సల్ప.